వరికుంటపాడు మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ వేణుగోపాల్ ఆధ్వర్యంలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాల స్థానికీకరణపై సర్పంచ్, పంచాయతీ కార్యదర్శి, సచివాలయ సిబ్బందికి శిక్షణా తరగతులు జరిగాయి. ఈ సందర్భంగా 2030 నాటికి ప్రపంచ దేశాలు సాధించాల్సిన సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను స్థానికీకరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూచించిన 9 లక్ష్యాలపై అవగాహన కల్పించడం జరుగుతుందని చెప్పారు. మెరుగైన జీవనోపాధులు, ఆరోగ్యకరమైన నీటి సమృద్ధి, పచ్చదనం, పరిశుభ్రత, సుస్థిరమైన మౌలిక సదుపాయాలు, బాల సాహిత్యం, మహిళా సాహిత్యం, సుపరిపాలన, సామాజిక భద్రత వంటి అంశాలపై శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ శిక్షణ 2 రోజుల పాటు జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ నాగూర్వలి, ఏపీఎం సుధాకర్, శిక్షకులు శివ, సురేష్, సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.